ఇక్కడ ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా లోకాన్ని పెద్ద ఎత్తున ఆర్థికంగా నిలదొక్కునేట్టుగా చేసి కోటి మంది మహిళల్ని కోటీశ్వరులుగా చేయాలన్నటువంటి లక్ష్యంతో ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా సంఘానికి పెద్ద ఎత్తున ఆర్థిక చేయూతనిస్తూ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి, అట్లాగే మీ అందరి ఆలన పాలన చూస్తూ నిత్యం మీకోసం కొట్లాడుతూ వడ్డీ లేని రుణాలని పెద్ద ఎత్తున ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి నిరంతరం నిధులు విడుదల చేపిస్తున్నటువంటి మంత్రివర్యులు సీతక్క గారికి, అట్లాగే మరో రాష్ట్ర గౌరవ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, బహుశా గత దశాబ్ద కాలంలో డ్వాక్రా సంఘాల గురించి పూర్తిగా మర్చిపోయాము. ఆనాడు శాసనసభ్యుడిగా ఉండి కూడా రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు ఉన్నటువంటి ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున డ్వాక్రా సంఘాలకు పెద్దపీట వేసి వడ్డీ లేని రుణాలిచ్చి మీ అందరినీ కంటికి రెప్పలా కాపాడుకున్నటువంటి ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వంలో మొదలుపెట్టిన ఈ కార్యక్రమం రాష్ట్రం ఏర్పడిన తర్వాత దశాబ్ద కాలం మహిళల గురించి పూర్తిగా మర్చిపోయారు ఆనాటి టిఆర్ఎస్ ప్రభుత్వం.
పదేళ్ళలో మర్చిపోయినాం. పదేళ్ళలో పట్టింది సార్.
కనీసం మాట మాత్రమైనా ఎప్పుడైనా డ్వాక్రా సంఘాల గురించి, ఇందిరా క్రాంతి పథకం గురించి మాట్లాడదామనంటే సమయం కూడా ఇచ్చేవాళ్ళు కాదు. లక్షల కోట్ల అప్పు తెచ్చారు. ఏడు లక్షల పైబడి కోట్ల పైబడి అప్పు తెచ్చారు. పది సంవత్సరాల బడ్జెట్ ఆదాయము ఈ అప్పులు తెచ్చిన లక్షల కోట్లు పందికొక్కుల్లాగా తిన్నారు తప్ప రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకి వాళ్ళ ఆర్థికంగా నిలబెడదామనేటువంటి ఆలోచన ఏమాత్రం చేయనటువంటి ఆ ప్రభుత్వ హయామిని కూడా చూశాను నేను. మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి దీవెనలతో ఇందిరమ్మ రాజ్యం రావాలి, వస్తే మాకు మేలు జరుగుతుందని ఆశించినటువంటి మీ అందరి కలల్ని నిజం చేయటం కోసం ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం ప్రజా ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో యావత్ రాష్ట్ర మంత్రిమండలి మొత్తం ఒకటే విధానపరమైన నిర్ణయం చేసింది. ఈ రాష్ట్రంలో సగం పైన జనాభా మహిళలు ఉన్నారు. వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కునేటట్టు చేస్తేనే మనం న్యాయం చేసినటువంటి వాళ్ళు అవుతాం. ఎన్ని ఇబ్బందులున్నా వాళ్ళందరికీ కూడా వడ్డీ లేని రుణాల్ని పెద్ద ఎత్తున పారిశ్రామికవేత్తలు చేయటానికి ఇరవై వేల కోట్ల రూపాయలు ఈ సంవత్సరం టార్గెట్ గా పెట్టుకొని చేయాలని చెప్పి ఇదే వేదిక నుంచి ముఖ్యమంత్రి ఆనాడు స్లోగన్ ఇస్తే రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళందరూ నవ్వారు, ఇది సాధ్యమా అన్నారు. సంవత్సరానికి ఇరవై వేల కోట్లట వడ్డీ లేని రుణాలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుందట. ఇక్కడ నుంచి పెద్ద స్లోగన్ ఇచ్చారు ఈ ముఖ్యమంత్రి, ఇది సాధ్యమా అని. ప్రతి వాళ్ళు, ముఖ్యంగా టిఆర్ఎస్ పార్టీ పదేళ్లు పంది కొక్కులాగా రాష్ట్ర ఖజానాన్ని బొక్కినటువంటి వాళ్ళు నవ్వుతూ మాట్లాడారు. ఈరోజు ఆ నవ్వినటువంటి వాళ్ళందరికీ బుద్ధి చెప్పేటట్టుగా కేవలం ఇరవై వేల కోట్లు కాదు, ఇరవై ఒక్క వేల కోట్లు ఇప్పటికే ఈ రాష్ట్ర ప్రభుత్వం మహిళా సంఘాలకి వడ్డీ లేని రుణాల్ని దాటించి ఈరోజు రికార్డు చేసినటువంటి వాస్తవ విషయాన్ని ఈ సందర్భంగా ఇక్కడి నుంచే మీ దృష్టికి తీసుకొని వస్తా ఉన్నాను. ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలంటే ఒక సంవత్సర కాలంలో ఆషామాషి కాదు. ఇరవై ఒక్క వేల కోట్లు ఇప్పటికే ఈ రాష్ట్ర ప్రభుత్వం మహిళా సంఘాలకి వడ్డీ లేని రుణాల్ని దాటించి ఈరోజు రికార్డు చేసినటువంటి వాస్తవ విషయాన్ని ఈ సందర్భంగా ఇక్కడి నుంచే మీ దృష్టికి తీసుకొని వస్తా ఉన్నాను. ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలంటే ఒక సంవత్సర కాలంలో ఆషామాషి కాదు. ఎంతో నిబద్ధత, ఎంతో సంకల్పం, పట్టుదల, ఎట్టి పరిస్థితుల్లో చేయాల్సిందే అనేటువంటి ఒక లక్ష్యం ఉంటే తప్ప ఇది సాధ్యమయ్యేటువంటి పని కాదు. కేవలం వడ్డీ లేని రుణాలు ఇచ్చి వాళ్ళకేదో డబ్బులు ఇచ్చి వదిలేద్దామనంటే ఇచ్చిన డబ్బులు ఎక్కడ పెట్టుకుంటారో తెలియదు. వాళ్ళకు వ్యాపారాన్ని కూడా చూపించాలనేటువంటి ఆలోచనతో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పెద్ద ఎత్తున అనేక కార్యక్రమాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది. మహిళలందరికీ ఉచితంగా బస్సులో ప్రయాణం చేయించడానికి ఓ పథకాన్ని ఇచ్చింది. ఆ పథకం ఒక్కటే కాదు, వాళ్ళు తిరిగేటువంటి బస్సులు, ఆర్టీసీ సంస్థకు చెందినటువంటి బస్సులు కూడా మీ ద్వారా కొనుగోలు చేపించి వాటిని అదే బస్సుల్ని ఆర్టీసీకి అద్దెకిచ్చి అక్కడి నుంచి మళ్ళీ రాబడి మీకు వచ్చేటట్టుగా చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా ఒక ఎంఓ చేసి ఆర్టీసీకి దాదాపు బస్సులు మూడు ఏడు ఆరు వందల బస్సుల్ని కొనిపించినటువంటి ఘనత బహుశా ఈ భారతదేశ చరిత్రలో ఎక్కడా కూడా లేదని చెప్పడానికి నాకు ఎటువంటి సందేహం లేదు. ఆరు వందల బస్సులు గ్రామీణ ప్రాంతాల్లో రూపాయి రూపాయి పోగేసుకునేటువంటి మహిళలు ఈరోజు బస్సులకు యజమానులు అయ్యారు. అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, దేశవ్యాప్తంగా కూడా ఈరోజు వెలుగులు నింపేటటువంటి న్యూ ఎనర్జీ పాలసీ తీసుకొని వస్తే అది టాటాలకో బిర్లాలకో సంబంధించినటువంటి పారిశ్రామికవేత్తలు పోతా ఉంటే ముఖ్యమంత్రి గారు ఎనర్జీ శాఖ చూస్తున్న నన్ను పిలిచి, అట్లాగే సీతక్క గారిని పిలిచి, మనం ఈ ప్రభుత్వం మహిళలకు డబ్బులు ఇస్తా ఉన్నాం, కరెంటు మీరు కొంటా ఉన్నారు, ఆ పెట్టే పరిశ్రమలు మహిళలకు ఇస్తే వాళ్ళు పరిశ్రమలు పెడతారు, ఆ పరిశ్రమల ద్వారా కరెంటు మీరే కొనండి, మళ్ళీ వాళ్ళకి ఆదాయం వచ్చేటట్టుగా చూడండి అని చెప్పి వెయ్యి మెగావాట్లని సోలార్ పవర్ ద్వారా ఉత్పత్తి చేసేటువంటి వెయ్యి మెగావాట్ల పవర్ని మహిళల కోసం ఎంఓయూ చేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దేశంలో మొట్టమొదటిసారి సోలార్ పవర్ని డ్వాక్రా సంఘాల ద్వారా ఉత్పత్తి చేసేటువంటి కార్యక్రమం ఒక చారిత్రాత్మకమైనటువంటి కార్యక్రమాన్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మీకోసం మొదలుపెట్టిందని చెప్తానికి కూడా గర్విస్తా ఉన్నాం, సంతోషిస్తా ఉన్నాం. సోదరి మళ్ళందరూ ఆలోచన చేయండి. మీకు గ్రామీణ ప్రాంతాల్లో పిల్లల్ని చదివించుకోవటానికో, లేకపోతే ఇల్లు బాగు చేయించుకోవటానికో, లేకపోతే ఇంకో ఏదో చేపించుకోవటానికో వడ్డీకి పది రూపాయలకో ఏడు రూపాయలకో అక్కడికో ఇక్కడికో పోయి వడ్డీలు తెచ్చుకొని ఆ వడ్డీలు కట్టలేక పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి మహిళలు బాధపడుతున్నటువంటి దృష్టాంతం నుంచి ఈరోజు మీకు వడ్డీ లేని రుణాల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం మీకోసం అండగా ఉంటుందని చెప్పి ఎవరు పది రూపాయలకు వడ్డీ తెచ్చుకోవాల్సిన అవసరం లేదని చెప్పి ఆ వడ్డీని కూడా రాష్ట్ర ప్రభుత్వమే కడుతూ ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల్ని ఎన్ని లక్షల మంది మహిళలకు ఒప్పజెప్పి ఈరోజు రాష్ట్రంలో మహిళలు మీరే ఈ రాష్ట్ర ఆర్థిక అభివృద్ధికి పునాదులు కావాలని చెప్పి ఆలోచన చేసి ముందుకు పోతా ఉన్నాం. అంతేకాదు, మీరు వ్యాపారం ద్వారా ఉత్పత్తి చేసేటువంటి వ్యవస్థల్ని, సంస్థల్ని, వస్తువుల్ని కూడా అమ్ముకోవటానికి కావాల్సినటువంటి అత్యంత ఖరీదైనటువంటి ప్రాంతంలో ఒక బజార్ని మీకు ఏర్పాటు చేసి మాదాపూర్లో ప్రారంభోత్సవం చేసినటువంటి సంగతి కూడా మీకు తెలిసిందే.
Marketing.
ఇలా చెప్పుకుంటూ పోతే అమ్మ పాఠశాలలో ఆదర్శ ఒకటే రోజు ఇవాళ జీవో ఇటే కాదు, ప్రతి స్కూల్కి ముప్పై కోట్ల రూపాయలు ముందే పార్క్ చేసి వాటికి నిధులు ఇబ్బంది లేకుండా ముందుకు పోయే కార్యక్రమాన్ని కూడా వారు ప్రత్యేకంగా పర్యవేక్షణ చేసి నిధులు రిలీజ్ చేస్తా ఉన్నారంటే ఇక్కడ ఉన్నటువంటి తల్లులు బిడ్డలు ఈ సమావేశంలో ప్రతి తల్లి బిడ్డ ఏదో ఒక రెసిడెన్షియల్ స్కూల్లో చదువుకునేటువంటి కార్యక్రమానికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిధులు పెద్ద ఎత్తున ఖర్చు పెడతా ఉంది. ఇది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన. ఇలా చేయొద్దు, మహిళలకు నిధులు ఇవ్వద్దు, వడ్డీ లేని రుణాలు ఇవ్వద్దు, పేదవాళ్ళకి ఏమి చేయొద్దు, ఇందిరమ్మ ఇల్లు కట్టొద్దు, మీలాగా అబద్ధాలు చెప్పి డబల్ బెడ్రూమ్ కడతామని పది సంవత్సరాలు గాలి కొదిలేయాలా అని మేము ఆలోచన చేయట్లే.
షుగర్ డౌన్ వస్తుంది.
ఇవాళ ఈ పేద మహిళల పేరు మీద ఐదు లక్షల రూపాయలతో ఒక్కొక్క ఇంటిని శాంక్షన్ చేస్తూ ప్రతి శాసనసభ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇళ్లని మొదటి దశ, రెండో దశలో ఇంకొక మూడు వేల ఐదు వందలని ప్రతి శాసనసభలో చేయాలని చెప్పి నిన్న జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో నిర్ణయం చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతాం. ఇది మా అంకిత భావం ప్రజల కోసం. అందుకే మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ చెప్తా ఉన్నాం, మేము సంపాదించే రాష్ట్ర ప్రభుత్వం ద్వారా పోగేసే ప్రతి పైసా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల అభివృద్ధి కోసం అత్యంత ప్రాధాన్యత రంగంగా ముందుకు పెట్టుకొని ఈ రోజు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు దాటించి వడ్డీ లేని రుణాలు ఇచ్చాం. రాబోయే ఐదు సంవత్సరాల్లో లక్ష కోట్లు దాటించి మీ అందరికీ వడ్డీ లేని రుణాలు ఇచ్చేటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ ఈ ప్రభుత్వాన్ని, పేదల కోసం పనిచేసే ప్రభుత్వాన్ని, మహిళల కోసం పనిచేసే ప్రభుత్వాన్ని, నిరుద్యోగ యువతి యువకుల కోసం పనిచేసే ప్రభుత్వాన్ని, రైతుల కోసం పనిచేసే ప్రభుత్వాన్ని గుండెల్లో పెట్టుకొని కాపాడుకొని మనం ముందుకు పోవాల్సిన బాధ్యత ఈ వర్గాలందరిపైన ఉంది. లేక ఈ వర్గాలు ఎవరు బాగుపడకూడదని దొరతనంతో ఆలోచన చేసేట కుట్రదారులు నిరంతరం ఆలోచన చేస్తూనే ఉంటారు. ఆ దొరల దోపిడీ పది సంవత్సరాలు చూసాం. ఇక దరిదాపులు కూడా రానియొద్దని చెప్పి ప్రతి ఒక్కళ్ళు మనం ప్రమాణం చేసి ప్రభుత్వాన్ని కాపాడుకుంటూ మన ద్వారా, ఈ ప్రభుత్వం ద్వారా మనం అందరం పేద మధ్యతరగతి కుటుంబాలు లబ్ధి పొందుదామని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. ఈ మహిళా దినోత్సవ సందర్భంగా మరొక్కసారి మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. నమస్కారం.